రథోత్సవం ఎంతో అద్భుతంగా రాంపూర్ గ్రామంలో జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరం కూడా మీరు అందరూ పిలిస్తే నేను ఇక్కడికి వచ్చాను. మొన్న కూడా సార్ మీరు తప్పకుండా రావాలని మన గ్రామ పెద్దలందరూ కూడా హైదరాబాద్కి వచ్చి నన్ను కలవడం జరిగింది. చాలా సంతోషం. ఈ రథోత్సవంలో నేను పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైనా ఆ దేవుడి దయ ఉంటేనే మనకంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు మనం ఎంతో కష్టపడి కాళేశ్వరం నీళ్లు తెచ్చుకున్నాం. బంగారం వల్ల పంట పండింది అనుకుంటే నిన్న కాక మొన్న రాళ్ళ వాన పడి నోటికాడి ముక్క జారి కింద పడ్డట్టు అయిపోయింది. ఇంకా దేవుడి దయ, ఆ భగవంతుడి కృప ఉంటేనే ఏదైనా మనకు జరుగుతుంది. ఆ రాముల వారి దయ ఉండాలి. ఇవాళ మనం కేసీఆర్ గారి ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో మన నంగునూరు మండలం ఎంత బాగా అభివృద్ధి జరుగుతుందో మీకు తెలుసు. ఒకప్పుడు సిద్దిపేట పోవాలంటే రోడ్డు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లాంటి రోడ్డు బ్రహ్మాండంగా సిద్దిపేట దాకా అయిపోతుందో కూడా మీరే చూస్తున్నారు. సింగిల్ రోడ్డు ఉంటుండే, మోటార్ సైకిల్ బస్ వస్తే కిందికి దిగితే జారి పడిపోతుంది వెంటనే. ఎంతో మంది తలకాయలు వస్తుంటే ప్రాణాలు పోతుండే. ఇప్పుడు 4 వరుసల రహదారి చేసుకున్నాం బ్రహ్మాండంగా. నీళ్లు ఒకప్పుడు తాగడానికి నీళ్ళకే బోరేస్తే దుబ్బ తప్ప చుక్క నీళ్లు రాని ప్రాంతంలో కాలువలు తెచ్చి ఇలా ఎండాకాలంలో కూడా మన పెద్దవాగు 5 చెక్ డ్యాములు మట్టలు చూస్తున్నాయి ఈ ఏప్రిల్ నెల అంటే అసలు ఎప్పుడైనా బ్రహ్మంగారి కాలంలో అట్లా కూడా ఎన్నడూ చెప్పుకున్నామో లేదో, ఎండాకాలంలో చెరువులు నిండుతాయి, ఎండాకాలంలో బావులు నీళ్లు వారుతాయి అనేది బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా చెప్పని విషయాన్ని మన కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. ఇంకా కరెంట్ కావచ్చు, నీళ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇంకా ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ ఒక 2 నెలలు అయితే స్టార్ట్ అవుతుంది. నేను అప్పుడు 3 ఏళ్ల కింద ఒక ముందు చూపుతో 5 జిల్లాల ఫ్యాక్టరీ తెచ్చి నంగునూరు మండలంలో పెట్టాను. ఎక్కడెక్కడ జనగామ, మహబూబాబాద్, కామారెడ్డి, మెదక్, మేడ్చల్ 5 జిల్లాల ఫ్యాక్టరీ తెచ్చి 300 కోట్ల రూపాయలతో నంగునూరులో ఫ్యాక్టరీ పెట్టించిన. ఇలా ఆయిల్ పామ్ రైతులకు మేలవుతుంది, ఎంతో మంది పిల్లలకు కూడా ఇంత బతుకు తెరువు దొరుకుతుందని చెప్పి ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కూడా మనం ఇక్కడ తెచ్చుకున్నాం. సో ఏది ఏమైనా ఇంకా నాకు దేవుడు ఎంత శక్తి ఇస్తే అంత ఉపయోగించి ఈ ప్రాంతంలో రైతులు కానీ, పిల్లలు కానీ, విద్యార్థులు కానీ అందరి కోసం నేను ఇంకా ఇంకా ఈ ప్రాంతం మంచిగా జరిగేటట్టు నా శక్తి మేరకు ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా యువత ఎంతో మంది ఈ రాముల వారి కళ్యాణంలో మరి రాముల వారి రథయాత్రలో పాల్గొంటా ఉన్నారు. చాలా సంతోషం. నేను యువతను రాముని స్ఫూర్తిగా తీసుకోవాలి మీరందరూ కూడా. ఎందుకంటే ఈ మధ్య కొంతమంది యువత ఏమైతుందంటే ఈ ఆన్లైన్ గేమ్లు ఆడుతుంది, ఆన్లైన్ రమ్మీ, ఆన్లైన్ గేమ్లు ఆడి లేదా తాగుడు వ్యసనానికి లోనై జీవితాలు ఖరాబ్ అవుతా ఉన్నాయి. రాముడు బాటలో మనం నడవడం అంటే, రామ రాజ్యం అంటే, రాముడికి మనం సేవ చేయడం అంటే, రామ కళ్యాణంలో పాల్గొనడం అంటే, రాముడు ఆచరించిన విధానాలను మనం కూడా జీవితంలో ఆచరించాలి.
ఎవరైతే ఇవాళ రాముడిని మనం నమ్ముతున్నామో, రామ బాటలో నడుస్తున్నామో అందరూ కూడా ఆన్లైన్ రమ్మీ బంద్ చేయండి, ఆన్లైన్ గేములు బంద్ చేయండి. కష్టాన్ని, రాముడు కష్టాన్ని నమ్ముకున్నాడు, ధర్మాన్ని నమ్ముకున్నాడు, న్యాయాన్ని నమ్ముకున్నాడు, సత్మార్గంలో నడిచిండు. నాకు చాలా బాధ కలిగేది ఏంటంటే ఈ మధ్య పోలీసులు కూడా ఆన్లైన్ గేమ్ ఆడి తుపాకీతోని చిన్న పిల్లల్ని చంపి కాల్చుకొని చచ్చిపోతున్నారు. మన రాముని పట్ల ఊర్లో మన కలెక్టర్ గారికి గన్మెన్ గా ఉండే పోలీస్ ఆయన ఆన్లైన్ గేమ్లు ఆడి భూములన్నీ అమ్ముకొని అప్పులు ఎక్కువైపోతే లాస్ట్ కు స్కూల్కు 3వ తరగతి 4వ తరగతి చదివే పిల్లల్ని తుపాకీతో చంపేసిండు, భార్యని చంపిండు, ఆయన కూడా కాల్చుకొని చచ్చిపోయింది. ఏంది ఇది? అవసరమా మనకి? అట్లా కాళ్ళకుంట కాలనీలో ఒక హెడ్ కానిస్టేబుల్ కూడా ఆన్లైన్ గేమ్ ఆడి కాల్చుకొని చచ్చిపోయింది. చాలా మంది పిల్లలు ఇట్లా ఇబ్బంది పడతా ఉన్నారు. నాకు చాలా బాధ అవుతా ఉంది. పిల్లలు రేపు తల్లిదండ్రుల్ని పోషించాల్సిన వాళ్ళు, మన గ్రామానికి మార్గదర్శకంగా ఉండాల్సిన పిల్లలు కొంతమంది ఆన్లైన్ గేమ్లు ఆడి ఆగమాగం అయిపోతున్నారు. దయచేసి మనం అందరం ఈ రాముల వారి మీద ప్రతిజ్ఞ చేద్దాం. రాముల గుడి సమక్షంలో అందరం కూడా ప్రతిజ్ఞ చేసి ఈ ఆన్లైన్ గేమ్లు ఆడము, ఆన్లైన్ రమ్మీలు ఆడము, ఈ అప్పులు పాలు చేయము, తాగుడుకు బానిస కాము అని చెప్పి అందరూ యువత, ముఖ్యంగా ఇక్కడ ఉండే యూత్ అంతా కూడా ప్రతిజ్ఞ చేసి రేపు తల్లిదండ్రుల ఆశయాలు నిలబెట్టాలి, తల్లిదండ్రుల కోరికలు కలలు నిజం చేసే విధంగా మంచిగా సత్మార్గంలో యువత నడవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. రాముడికి ఎంత భక్తితో పూజ చేస్తున్నామో, రాముడు ఎట్లా ఏ పద్ధతిలో నడిచిందో ఆ పద్ధతిలో నడవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా రాముడు గీత దాటలేదు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సీతమ్మ ఎన్నో కష్టపడ్డా కూడా రాముడు ధర్మాన్ని తప్పలే, న్యాయాన్ని తప్పలేదు. మనం కూడా అట్లా పోవాలి. ఏదో షార్ట్ కట్ ఆన్లైన్ రమ్మీల పైసలు వస్తాయి, ఇంకేదో షార్ట్ కట్ వస్తే ఎట్లా రావు, వచ్చేదంటే అందరికి ఇట్లా ఎందుకుంటారు? అది ఉత్తమ మోసం. అది ఆ మోసాన్ని నమ్మద్దు ఎవరు కూడా, జీవితాలు ఖరాబ్ చేసుకోవద్దని నేను యూత్ అందరికీ ప్రత్యేకంగా కోరుతున్నాను. రాత్రంతా వంటలేరంటే పొద్దుదాకా వండుకోరంట, రాత్రంతా ఫోన్ పట్టుకుని ఆడతారట, పొద్దుగాల లేచి నిద్రపోతారట. ఏం కాలం ఇది? ఎందుకంటే మనం మంచిగా పండుకొని పొద్దుగాల 5 గంటలకు లేచి బాయికాడికి పోయి వ్యవసాయం చేసుకున్నాం, లేదా 4 గంటలకు లేచి చదువుకోవాలంటే చదువుకున్నాం. ఇప్పుడు 4 దాకా వంటలేడు, ఇక 4ంటికి పట్టే పొద్దుగాల లేస్తలేడు. ఎక్కడి పద్ధతి? దయచేసి నేను అందరిని అంటలేదు, కొంతమంది అట్లా అవుతున్నారు పాపం. ఆ కొంతమంది పిల్లల్ని కూడా మన పిల్లలు, మన సిద్దిపేట పిల్లలు, మన రాంపూర్ పిల్లలు, వాళ్ళని కూడా మనం తోవలు పెట్టుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని మనం చేస్తూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.